ఈ రోజున ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం మనం చేసే అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి, ఒకసారి ప్రారంభోత్సవాలు కానీ లేకపోతే అయిపోయిన తర్వాత మళ్ళా కూడా మనం శంకుస్థాపనలు కానీ అటువంటి కార్యక్రమాలు నిన్న కూడా కొన్ని చేసాం. దాదాపుగా 4 కోట్ల 17 లక్షలు ప్రారంభ డెవలప్మెంట్ వర్క్స్ నిన్న చేయడం జరిగింది. ఈ రోజున గోపన్నపాలెం వచ్చి ఒక 50 లక్షలతోటే మనం రోడ్డు వేసుకున్నాం. దాదాపుగా 700 మీటర్ల రోడ్డు, అది 50 లక్షలతోటి ఆ రోడ్డు వేసుకోగలిగాం. అలాగే గోపన్నపాలెంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. వారు చెప్పినట్టుగా ఈ గుడిది మనం గుడిది పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. మన దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారికి చెప్పి ఆ బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఆర్ఓ ప్లాంట్ ఇప్పుడు ఇంతకుముందు ఎన్టీఆర్ సుజల కింద పెట్టున్నారు, అది పనిచేయటం లేదు. దాని గురించి ఇంకొకసారి కూడా మళ్ళీ అసెంబ్లీలో కానీ పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి ఆ ప్రాజెక్టు ముందుకెళ్తుందా లేకపోతే దాన్ని డీకమిషన్ చేసి ఇంకేమైనా చేయాలి ఏంది అనేది ఒకసారి ఫైనల్ డెసిషన్కి వెళ్తాం ఈ 2-3 నెలల్లో. తర్వాత అక్కడ వచ్చేటప్పుడు మన ఎస్సీ కాలనీలో కూడా వాళ్ళు కూడా ఆర్ఓ ప్లాంట్ నీళ్లు లేవు, తాగేదానికి నీళ్లు ఇక్కడ నుంచి తీసుకుపోవడం కానీ లేకపోతే ట్యాంకర్లు తొలిచుకోవడం కానీ జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా ఒక ఆర్ఓ ప్లాంట్, ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ పెడితే అనువుగా ఉంటుందని చూస్తా ఉన్నాం. ఆ రెండు కూడా వచ్చేదానికి నేను సాయం చేస్తాను. అలాగే ఇంటర్నల్ రోడ్లు ఇంకేదైనా పెండింగ్ ఉన్నా కూడా అవి కూడా కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత పెన్షన్లు, విడో పెన్షన్స్ ఒకటి, స్పౌస్ పెన్షన్స్ ఒకటి, అందరికీ లిస్ట్ రెడీ అయ్యి ఉంది. ఆ లిస్టు ప్రకారం అందరికీ వస్తాయి పెన్షన్లు, కొద్దిగా ఓపిక పట్టండి. తర్వాత మన హౌసింగ్ కూడా 13,500 ఇల్లు పెట్టున్నాం ఉదయగిరి నియోజకవర్గం అంతా కలిపి. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు స్థలం లేని వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం పార్టీ మన ప్రభుత్వం తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం రోజుల్లో కూడా ఈ హౌస్లన్నీ కంప్లీట్ చేసే కార్యక్రమం ఉంది. అలాగే ఇంకెవరైనా మిస్ అయ్యా కూడా చెప్పండి. తర్వాత భూ పంపిణీ కూడా త్వరలోనే మొదలు పెడతాం. ఎక్కడన్నా మనకు అవకాశం ఉన్న చోట బెనిఫిషరీస్ కి మనం భూ పంపిణీ కూడా చేసేదానికి అవకాశం ఉంది. అవి కూడా ఆ ప్రోగ్రామ్ కూడా మనం మొదలు పెడతాం త్వరలోనే. ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మన లోకల్ నాయకులు మీరందరూ ఉన్నారు, వారందరికీ చెప్పండి. తర్వాత మన ఇక్కడికి వచ్చిన మండల నాయకులందరికీ, మన కన్వీనర్ తిరుమల రెడ్డి గారికి, అలాగే మన ex convener Somasila project vice chairman Madireddy అన్నకి, అలాగే పెద్దలందరికీ జయచంద్రారెడ్డి అన్న కానీ, మాలేద్రెడ్డి అన్న కానీ, మస్తాన్ రెడ్డి అన్న, మండల నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు. పక్క పంచాయతీల నుంచి వచ్చిన నాయకులకి ఎవరి పేరున మిస్ చేస్తాను, అందుకని పేర్లు అందరికీ చెప్పడం లేదు, మిస్ చేస్తే మళ్ళీ తలకాయ పోతుంది. దయచేసి ఏమనుకో మాకంటే అందరికీ కూడా నా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇటువంటి చేయడానికి ఎంతో మంది వాలంటీర్లు కానీ వాళ్ళందరూ కృషి చేస్తే కానీ ఈ కార్యక్రమం చేయలేరు. వారందరికీ, అలాగే మన కాంట్రాక్టర్ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.